మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
రోడ్డుపై ప్రయాణం నరకయాతన. రోడ్డుపై తరచు ప్రమాదాలు. వర్షాలు పడ్డాయంటే పట్టపగలే చుక్కలు. పట్టించుకోని అధికారులు, ప్రజాప్రతినిధులు. మరమ్మతులు చేయాలని కోరుతున్న ప్రజలు. గ్రామీణ రోడ్లు పూర్తిగా అధ్వాన్నంగా మారాయి. ఆ రోడ్ల మీద ప్రయాణం చేయాలంటే ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ప్రజలు తమ రాకపోకలు సాగించడానికి ప్రత్యామ్నాయమైన రోడ్లు లేకపోవడంతో తప్పదన్నట్లుగా గుంతలమయంగా మారిన రోడ్ల వెంబడి ప్రయాణం చేయక తప్పడం లేదు. ఏమాత్రం కనురెప్ప మూసినా వారి పని కథమైనట్లుగా రోడ్లు తయారైనాయి. ఇలాంటి దుస్థితి జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని గ్రామీణ రోడ్లు కనిపిస్తున్నాయి. రోడ్డు రెండు మూడు అడుగుల లోతు గుంతలు పడి ఆ రోడ్డుపై ప్రయాణం నరకయాతనగా ఉందని ప్రయాణికులు వాపోతున్నారు. ఈ రోడ్డుపై తరచు ప్రమాదాలు జరిగాయని, ఈ రోడ్డును మరమ్మతు చేయాలని అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఎవరు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి సమయంలో ఈ రోడ్డుపై ప్రయాణం చేయాలంటే వాహనదారులు జంకుతున్నారు. ఎక్కడ ఏ గుంత ఉందో తెలియకపోవడంతో వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. నిత్యం వందలాది మంది ప్రయాణించే ఈ రోడ్డుపై ఉన్నతాధికారులు ఇకనైనా దృష్టి సారించి రోడ్డును మరమ్మతు చేయించాలని చేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.
రోడ్ అయితే బాగా ఖరాబ్ ఉంది. ఇప్పుడు ఆటో వెళ్ళలేదు నాది. ఆటో తీయాలంటే మొన్ననే నేను బ్రేక్ వెళ్ళిపోయినాయి, చేపించిన. ఈ గుంత గుంతలు ఇట్లా ఉంటే బాగా ప్రాబ్లం అవుతాయి మనకు. నైట్ పూట అయితే ఇంకా బాగా డేంజర్ అవుతాయి. యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మన ఆటో ఇప్పుడైతే వెళ్ళలేదు. వీడియో కూడా ఉంది, ప్రూఫ్ చూసుకోవచ్చు మీరు.
ఓకే. అంటే ఆటో వచ్చే పరిస్థితి లేదా?
వెళ్తలేదు అన్న, ఆటో వెళ్తలేదు. మొన్ననే బ్రేక్ అయినా వెళ్ళిపోయినాయి, అవి ఖరాబ్ అయిపోయినాయి.
ఓకే.
అట్లా కొంచెం మంచిగా చేస్తే బాగుంటుంది అన్నట్టు నా అభిప్రాయం.
ఓకే. ఇది నీదేనా ఆటో నీదేనా?
నాది auto.
Okay. Okay.
Okay right.
Stop ఇక్కడ ఇబ్రహీంపట్నం వెళ్తున్నాం మేము. మరి ఘోరంగా రోడ్ ఇట్లా కొట్టుకుపోవడం ఏందన్న, పైప్ లైన్ అది తీసిరండి ఏంటిదన్న, మళ్ళీ మొయ్యాల్సిందే దాని కానీ. అదే మరి మరి ఘోరంగా అయిపోయింది. ఇంకా ముందు ఇంత ఇంత లేదు అది.
ఇప్పుడు వాహనదారులకు ఇబ్బంది జరుగుతుంది.
అవునండి, వాహనదారులకు బాగా ఇబ్బంది కానాయి.
దీన్ని పట్టించుకున్న అధికారులు లేరా? దీన్ని దీన్ని ఎట్లా అధికారులు పట్టించుకొని మరమ్మతు చేయాల్సింది కోరుకున్నాం మేము. ఒకటే అన్న.
మీ పేరు చెప్పండి.
నా పేరు జలంధర్ రెడ్డి, అమ్మక్కపేట. ఈ అమ్మక్కపేట నుండి ఇబ్రాహీంపట్నం వెళ్ళే రోడ్డు, ముఖ్యంగా క్రాసింగ్ నుండి క్రాసింగ్ నుండి ఇబ్రాహీంపట్నం వెళ్ళే రోడ్డు వరకు కొత్తగా డబుల్ రోడ్ నిర్మించి నుండి ఈ ఎక్కడెక్కడైతే కల్వర్ట్లు నిర్మించాక రోడ్డు వేశారో అక్కడక్కడ ఇబ్బందికరంగా మారి రోడ్డు మొత్తానికి చెడిపోయి వాహనదారులు రాకపోకకు పూర్తిగా అభ్యంతరంగా ఉన్నది. ఇది తొందరగా కల్వర్టు దీనికి శాశ్వత పరిష్కారంగా కల్వర్టు నీరు పోయే విధంగా కల్వర్టు నిర్మించి అక్కడ మళ్ళీ రోడ్డు వే వేస్తేనే ఇక్కడ మళ్ళీ రోడ్డు చెడిపోకుండా ఉంటుంది. ఆ పైన కాంట్రాక్టర్లు కల్వర్టు నిర్మించకుండా రోడ్డు వేయడం వలన ఇదంతా జరుగుతుంది. ఒక అక్కడ నుండి ఇక్కడ వరకు ఏడు ఎనిమిది ప్లేస్లల్లో ఇట్లనే చెడిపోతూ వాహనదారులకు అభ్యంతరంగా ఉన్నది. యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి, బండ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి. ఈ రోడ్డు మన రోడ్ డెవలప్మెంట్ ఆఫీసర్లు కొద్దిగా చొరవ తీసుకొని దీని మరమ్మతులు చేయించవలసిందిగా కోరుతున్నాం.